అందరికీ నమస్కారం. ఈరోజు మా యొక్క ఎన్ఆర్పేట ఎస్ఐ వెంకట సుబ్బమ్మ, అలాగే మా జీడీ నెల్లూరు తాలూకా ఎస్ఐస్ ఉమామహేశ్వరరెడ్డి, అలాగే రామాంజనేయులు, మా టీం అంతా కలిసి ఒక ట్రాన్స్ఫార్మర్ దొంగతనం పగలగొట్టి దాంట్లో ఉన్నటువంటి రాగి వైర్ని దొంగతనం చేసిన ముఠాని ఈరోజు పట్టుకోవడం జరిగింది. వీళ్ళలో మేము 6 మంది ముద్దాయిలను పట్టుకున్నాం. వీళ్ళలో నలుగురు వచ్చేసి చిత్తూరు జిల్లాకు చెందినవారు, ఇద్దరు తమిళనాడు చెందినటువంటి వారు. వీళ్ళు ముఠాగా ఏర్పడి చిత్తూరు జిల్లా అంటే జీడీ నెల్లూరు, ఎన్ఆర్పేట, చిత్తూరు తాలూకా, పెనుమూరు, అలాగే నగిరి, విజయపురము, పాలసముద్రము, రొంపిచెర్ల, పూతలపట్టు, ఇలా చుట్టూ సరౌండింగ్స్ మండలాలు అన్ని మండలాల్లో సుమారుగా ఇప్పటి వరకు ఒక 54 ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టేసి సుమారుగా 757 కిలోల రాగి వైర్ని theft చేయడం జరిగింది. వీటి మీద మనకు జిల్లా ఈ వీటి మొత్తం మీద 18 కేసులు నమోదు చేయడం జరిగింది. వీటన్నింటి కూడా ఈ ముద్దాయిలు ఒప్పుకోవడం జరిగింది. వారి వద్ద నుంచి ఈ రాగి వైర్ని, అలాగే 3 బైక్స్ని, 6 మంది ముద్దాయిల్ని, వీరన్నిటి వర్తు సుమారుగా 8.5 లక్షల రూపాయల విలువ చేసేటువంటి సొత్తును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో తీవ్రంగా శ్రమించి మా సిబ్బంది కష్టపడి ఈ యొక్క అంతర్జాతీయ దొంగల ముఠాని పట్టుకోవడంలో మంచి ప్రతిభ కనబరిచారు. మా యొక్క ఎస్పీ గారి ఆధ్వర్యంలో, మా డిఎస్పీ గారి సలహాల మేరకు మేమంతా టీం వర్క్గా పనిచేసి ఈరోజు వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ మేము ఈరోజు రిమాండ్ తరలిస్తున్నాము. Thank you.